హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు రెసిపీ ఏంచి గులాబ్జామ్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఎటువంటి పగుళ్ళు అనేవి లేకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చూసారు కదా, నేనైతే ఒక బౌల్ తీసేసుకొని అందులో ఎంటీఆర్ గులాబ్జామ్ ప్యాకెట్ తీసేసుకున్నాను. నేను నేనైతే టూ ప్యాకెట్స్ తీసేసుకుంటున్నాను. చూసారు కదా, టూ ప్యాకెట్స్ని కూడా ఆ బౌల్లో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఎటువంటి పాలు కానీ డాల్డా కానీ యూజ్ చేయట్లేదు, కేవలం వాటర్తోనే పిండిని కలిపేసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలిపేసుకోవాలి. చూసారు కదా, అలా అని గట్టిగా కలపకూడదు, అలా అని మరీ మెత్తగా కలపకూడదు. ఒకవేళ మీకు మెత్తగా అయిపోయింది అంటే కొంచెం మైదా పిండి కూడా కలుపుకోవచ్చు, ఏం కాదు. చూసారు కదా, ఇదే క్వాలిటీలో కలిపేసుకోవాలి. చూసారు కదా ఎలా మనకి పిండి అనేది ఎలా వస్తుందో. ఇప్పుడు మూత పెట్టేసుకొని కాసేపు వదిలేద్దాం. ఇప్పుడు ఈలోపు షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇలా వెడల్పు బౌల్ తీసేసుకోవాలి. అందులో టూ గ్లాసెస్ షుగర్ని తీసేసుకోవాలి. అలాగే టూ గ్లాసెస్ వాటర్ కూడా వేసేసుకోవాలి. పంచదార అనేది బాగా కరిగిపోవాలి. దీనికైతే గులాబ్ జామ్కి పాకం అవసరం లేదు. చూసారు కదా, లేత పాకం తీసేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు పంచదార అంతటిని మనము కరిగి కరిగించుదాం. నా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. చూసారా, మనకి పంచదార అనేది ఆల్మోస్ట్ కరుగుతుంది. ఇలా కలుపుతూ ఉంటే తొందరగా అయిపోతుంది, మనకి షుగర్ అనేది బాగా కరుగుతుంది. చూసారు కదా, షుగర్ అనేది బాగా కరిగిపోయింది. ఇప్పుడు మనము ఇలా చేయి పెట్టి ఇలా చూసామనుకోండి, మనకి వేడి మధ్యలో ఇలా చిన్నగా జస్ట్ మరీ పాకం అవసరం లేదు కదా, జస్ట్ ఇలా అతుక్కుంటే చాలు. ఇందులోనే మనం కొద్దిగా ఇలాచీని కూడా వేసేసుకుందాం. చూసారు కదా ఎలా మసులుతుందో. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి షుగర్ సిరప్ని పక్కన పెట్టేసుకుందాం. మనము గులాబ్ జామ్ పిండిని నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇలా చేతితో ఇలా ఒత్తుతూ ఉండాలి కాసేపు. అప్పుడే మనకి గులాబ్ జామ్ అనేది పగలకుండా నీట్గా వస్తుంది రౌండ్ షేప్లో. చూసారు కదా, ఇలా చేతితో ఇలా ఒత్తుతూ ఉండాలి. నా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి ఎండ్ వరకు చూడండి. ఇప్పుడు మనకి ఎంత సైజులో మనకి గులాబ్ జామ్ కావాలో అంతగా తీసేసుకొని ఇలా రెండు చేతుల మధ్యలో పిండిని పెట్టి ఇలా గట్టిగా రెండు చేతులతో ఇలా ఒత్తుతూ రౌండ్ షేప్ని చుట్టాలి.
చూసారు కదా, ఇలా రౌండ్ షేప్లో తిప్పామంటే మనకి బాల్ గులాబ్ జామ్ అనేది ఎటువంటి పగుళ్ళు లేకుండా నీట్గా వస్తుంది. చూసారు కదా, అసలు పగులు అనేది లేదు. అలా మనకి పగులు అనేది ఇప్పుడే రాలేదు అంటే మనకి వేయించాక కూడా పగులు అనేది రాదు. లేదంటే ఇప్పుడే మనకి పగులు వచ్చింది అంటే మనకి గులాబ్ జాము వేయించాక షుగర్ సిరప్లో వేసాక పగుళ్ళు అనేది వచ్చేస్తుంది. చూసారు కదా, పగుళ్ళు అనేది అస్సలు లేదు. అలాగే మిగతా పిండిని అంతటినీ కూడా మనము చిన్న చిన్న బాల్స్లా చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటే మనకి ఈజీ అవుతుంది. చూసారు కదా, అలాగే మిగతా పిండిని కూడా చేసేసుకుందాం. చూసారు కదా, ఇప్పుడు అలాగే అంతటినీ కూడా నేను ప్రిపేర్ చేసేసుకున్నాను. చూసారు కదా, ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసేసుకొని కళాయి పెట్టేసుకొని కళాయిలో డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ వేసేసుకుందాం. మనము గ్యాస్ సిమ్లో పెట్టేసుకొని మనము గులాబ్ జాములు వేయించుకోవాలి. చూసారు కదా, ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్క అవసరం లేదు, లైట్గా హీట్ ఎక్కితే సరిపోతుంది. అందులో మనం ప్రిపేర్ చేసుకున్న గులాబ్ జాముల్ని వేసేసుకుందాం. గులాబ్ జామ్ వేసిన వెంటనే గంటితో అస్సలు కలపకూడదు, అవి వాటంతట అవే పైనకి వస్తాయి కదా, అప్పు అప్పుడు వరకు వెయిట్ చేయాలి. చూసారు కదా, ఇలా పైనకి అనేది ఎలా వస్తాయో చూపిస్తాను నేను. చూసారు కదా ఎలా వచ్చాయో. ఇప్పుడు మనము గంటితో కొంచెం కొంచెంగా కలుపుతూ ఉండాలి, లేదంటే పైనకంతా వేగవు కదా. అందుకోసమని కంపల్సరీగా ఇప్పుడు మనము గంటితో మొత్తంగా ఇలా కలుపుతూ ఉండాలి. గులాబ్ జామ్ అనేది ఎప్పుడు కూడా గోల్డ్ లైట్ గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు గులాబ్ జామ్ని వేయించుకోవాలి. చూసారు కదా మనకి ఎలా వచ్చిందో, గోల్డెన్ కలర్లోకి వచ్చింది కదా. ఆల్రెడీ మనము షుగర్ సిరప్ని పక్కన పెట్టుకున్నాము. ఇవి వేడివేడిగా ఉండేటప్పుడే మనము షుగర్ సిరప్లో ఇవి వేసేసుకోవాలి గులాబ్ జాముల్ని. చాలా సింపుల్ అండి, మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, ఇప్పుడు మనము గులాబ్ జాముల్ని షుగర్ సిరప్లో వేసేసుకుందాం. ఇలా వేడివేడిగా వేస్తేనే షుగర్ సిరప్ని పీల్చుకుంటాయి గులాబ్ జాములు. చూసారు కదా, అలాగే మిగతా గులాబ్ జాములను అన్నింటినీ వేసేసుకుందాం ఆయిల్లో. చూసారు కదా, ఇప్పుడు మనము గులాబ్ జాములు అన్నింటినీ ఇందులో వేసేసుకున్నాం. మనం ఒక టూ అవర్స్ ఉన్న ఉంచాము అంటే గులా గులాబ్ జాములు అన్నీ షుగర్ సిరప్ని పీల్చేసుకొని మనకి ఎంతో టేస్టీ అయిన సింపుల్ అయిన గులాబ్ జాములు రెడీ అయిపోతాయండి. చూసారు కదా, మీకు టూ అవర్స్ అయ్యాక కూడా ఇవి ఎలా ఉన్నాయో అనేది నేను చూపిస్తాను. ఇవి మూత పెట్టేసుకొని వదిలేద్దాం. చూసారు కదా, షుగర్ని అంతటిని.